అందంగా ఉన్నావే ఎవరే నీవు, నాలో అలజడి లేపింది నీ అందమైన రూపం. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్నా, మంచి ఊపిలో మంచి జోష్లో ఉన్నావు, మొత్తం అందం గిందం అని పాట పాడుతున్నావు. పోతే మళ్ళీ పెళ్ళైంది నీకు, పిల్లలు ఉన్నారు, మళ్ళీ ఇంకేమో లవ్ సాంగ్స్ పాడుతున్నావు, ఎందుకు కథ అనుకుంటుర్రా? లేదన్నా, కత్తి లాంటి కార్ వచ్చింది చూడంగానే పాట పాడబోతే ఎందుకు పాడినాం. పాడిపోతే స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నల్గొండ డిస్టిక్ నకిరేకల్ అంటే మా సూర్యాపేట నుంచి 25 కిలోమీటర్స్ ఉంటుంది హైదరాబాద్ రోడ్లో. 2007 మోడల్ మారుతి 800 ప్యూర్ పెట్రోల్ వర్షన్ ఈ కార్ని పెట్టిర్రు. బట్ పోతే కారు చాలా స్మార్ట్గా, క్యూట్గా, స్వీట్గా, హాట్ చాలా బాగుంది, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 2007 చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిర్రు. సింగిల్ హ్యాండ్ యూజ్డ్ అంటున్నారు. బట్ పోతే ఓన్లీ 61,000 కిలోమీటర్ మాత్రమే రీడింగ్ తిరిగింది. కార్ కూడా అలాగే అవపడుతుంది, ఎందుకంటే బాడీ కూడా చాలా నీట్గా ఉంది, టోటల్ కంపెనీ బెట్ మీద ఉంది, చాలా అట్రాక్టివ్గా ఉంది. ఎందుకంటే కొన్ని బండ్లు చూడగానే చెప్పొచ్చు, 2009-10 మోడల్ బండి కూడా మొత్తం రఫ్ ఉంటాయి కొట్టి కొట్టి. ఈ బండి మాత్రం చాలా తక్కువ తిరిగింది, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. కాబట్టి 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే INSURANCE కూడా నవంబర్ వరకు, ఓకేనా? దగ్గర దగ్గర ఇంకా మీకు 10 మంత్స్ వరకు మీకు INSURANCE వ్యాలిడిటీ ఉంది. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ నిన్ననే వేసిండట అన్న, కరెక్ట్ ఒక వన్ డే బ్యాకే న్యూ ఎక్సైడ్ బ్యాటరీ వేసిండు 5000 పెట్టి, ఓకేనా? బట్ పోతే ఇది బేసిక్ మోడల్, ఏసీ లేదు. ఏసీ లేకుంటేనే మంచిది అన్న, ఇంజన్ కండిషన్ ఉంటుంది. ఏసీ ఉంటే మారుతి కార్లకు ఇంజన్ మీద ప్రెషర్ పడి ఇంజన్ వీక్ అయిపోతుంది. ఇంజన్ ఏసీ లేకుండా బెస్ట్. ఏసీ లేదు, స్టాండర్డ్ మోడల్, ఓకేనా? బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ కూడా లేదు, స్టార్టింగ్ నుంచే ఎస్టీడీ, మ్యూజిక్ సిస్టమ్ లేదు, ఏసీ లేదు. రీడింగ్ 61 తిరిగింది, చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిరు. లెదర్ సీటింగ్ ఉంది, టైర్స్ 80% ఉన్నాయి, న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. INSURANCE 2024 నవంబర్ వరకు INSURANCE వ్యాలిడిటీ ఉంది, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 2007 బట్ పోతే దీని ప్రైస్ అన్న 70,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం ఉండి ఇక తెలుసుగా, మనం తక్కువలో పెడతాం, తక్కువ అంటే వాళ్ళని లాస్ చేయం, వీళ్ళని లాస్ చేయం, మార్కెట్ ప్రకారం అమ్ముతాం. అన్నతోని మనం అన్న 59,000 పెడదాం, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వని చెప్పినాం. అంటే మరి లేదన్నా 65 పెట్టండి అన్నాడు. లేదన్నా 59 పెడతా అంటే నేనైతే ఎక్కువ తగ్గాను, ఓ 2,000 1000 2,000 తగ్గిస్తా అంటుండు. సరే కార్ దగ్గరికి వస్తారు, చూసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 2007 మోడల్ అన్న. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి తీసేసుకోండి. కార్ మాత్రం మస్తు ఉంది. ఓకేనా? డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చాలా బాగుంది. 2007 2028 RC validity ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసుకోండి. బట్ పోతే అన్న వీడియో కూడా పెట్టిండు. వీడియో కూడా మీకు నెక్స్ట్ ప్లే అవుతుంది. వాయిస్ ఓవర్ ఇస్తా. సెల్ఫ్ డిపాజిట్ చేసిన సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్స్ ఇస్తుంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ పాసక్ కట్ అయిపోతాయి. మన కార్ కూడా అమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? ఇక డీటెయిల్ కూడా చెప్తా. వీడియో ఉంది, వీడియో మిస్ కాకండి. కార్ వీడియో ఉంది. ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. Good evening, good evening అన్న.
మారుతి 800 model 2007 pure petrol version, standard model. ఓకేనన్న, ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్గొండ డిస్టిక్ నకిరేకల్ నుండి పెట్టారన్న. ఓకేనా, చూడొచ్చు. కార్ అయితే total company paint, non accident, అసలు మెరిసిపోతుంది. టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. స్క్రాచ్ లెస్ కండిషన్లో చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిరు. ఓనర్ కార్ అన్న, డైరెక్ట్ ఓనర్ ఇంటి కార్నే ఉంది, ఓనర్ కార్నే ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 2007 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకే, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఎంఎఫ్ఐ ఇంజన్. ఓన్లీ 61,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్. నెంబర్ కూడా 4891. ఓకేనా, చూడొచ్చు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిరు. బ్యాక్ డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చు. లోపల స్టెప్ని కూడా మొత్తం ఆల్ ఓకే. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే ఇది standard model, non AC. But పోతే మ్యూజిక్ సిస్టమ్ కూడా లేదు. బట్ ఏసీ లేకపోవడం మంచిదన్న. ఇంజన్ ఒరిజినల్ ఎక్సలెంట్ ఉంటుంది, కండిషన్లో ఉంటుంది. ఏసీ ఉంటే ఇంజన్ మీద ప్రెషర్ పడి ఇంజన్ వీక్ అయిపోతుంది. కార్ అయితే అసలు ఎక్సలెంట్ ఉందన్న, చూడంగానే అవపడుతుంది దాని ఒరిజినాలిటీ. 2007 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 80% టైర్స్ ఉన్నాయి. Company paint, non accident. Insurance కూడా 2024 నవంబర్ వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? బట్ పోతే న్యూ ఎక్సైడ్ బ్యాటరీ, రీసెంట్గా న్యూ ఎక్సైడ్ బ్యాటరీ కూడా వేయించారు వన్ డే బ్యాక్. ఓకేనా? బట్ పోతే 2007 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 2024 నవంబర్ వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. New Exide battery one day back చేయించారు. 80% టైర్స్ ఉన్నాయి. Company paint, non accident. Only 61,000 kilometers మాత్రమే తిరిగింది. కార్ అయితే ఎక్సలెంట్ ఉందన్న. యాక్చువల్లీ 70,000 ఎక్స్పెక్ట్ చేసిరు. ఫైనల్గా 65 అన్నారు, 60 అన్నారు. మనం 59,000లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అన్నాం. ఓకే అన్నారు. స్లైట్లీ ఇస్తారన్న, ఎక్కువగా తగ్గదు. స్లైట్లీ కొంచెం అయితే తగ్గిస్తారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మారుతి 800 2007 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఎంపీఎఫ్ఐ ఇంజన్ ఉంది. లోపల చూడొచ్చు, అన్న చూపిస్తున్నారు. లెగ్ పీసులు, అఫ్రాన్లు మొత్తం అసలు ఒరిజినల్ ఉందన్న. చూసిరుగా, మొత్తం ఎంపీఎఫ్ఐ ఇంజన్. ముందు లెగ్ పీసులు కానివ్వండి, అఫ్రాన్లు కానివ్వండి, చాలా ఒరిజినల్ ఉంది. ఎటువంటి రస్ట్ లేదు, ఎటువంటి యాక్సిడెంట్ లేదు. ఎంపీఎఫ్ఐ ఇంజన్, ఇంజన్ కూడా చాలా సైలెంట్ ఉంది అంటున్నారు. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ చూడొచ్చు, వన్ డే బ్యాకే చేయించారు. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ కూడా ఉంది.
కార్ని మాత్రం మిస్ చేసుకోకండి. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ 754 అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ కూడా 1000 రూపీస్ ఫోన్పే చేసి 754 అని పెట్టండి. 1 నెంబర్ పెడతా. మన కారు కూడా అమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమంటే పెట్టండి, మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకే అన్న, ఉంటా. ఇంకా కార్లు అప్లోడ్ చేసి ఉన్నాయి, బట్ చూస్తా, పెడితే ఇంకోటి పెడతా, లేదంటే రేపు మార్నింగ్ కలుద్దాం. ఉంటా. Right, best of luck, have a nice day. Good evening, good evening, good evening. Right అన్న, ఉంటా. గుడ్ ఈవినింగ్ అన్న.